హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే వినాయక చవితి కదండి. ఇప్పుడు వినాయక చవితి తొమ్మిది రోజులు హైదరాబాద్లో చాలా బాగుంటుంది. మెయిన్గా ఖైరతాబాద్ అలాగే balapur గణేష్లు చాలా బాగుంటాయండి. మెయిన్గా balapurలో అయితే ప్రతి ఇయరు ఒక్కొక్క విధంగా సెట్ అయితే వేస్తారు. ఈ ఇయర్ అయితే స్వర్ణగిరి సెట్ అయితే వేశారండి, చాలా బాగుంది. మేము వెళ్ళింది సండే కదా, అందుకనే మార్నింగ్ సెవెన్ థర్టీ అయినా సరే రోడ్డు పైన ఎవ్వరూ లేరు. అదే నైట్ పన్నెండు అప్పుడు చూసినా సరే రోడ్డు పైన జనాలు ఉంటూనే ఉంటారండి. నైట్ పూట వెళ్తే క్రౌడ్ ఎక్కువ ఉంటుందని మేమైతే మార్నింగే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళాక అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, సాటర్డే నైట్ అంట two lakhs eighty thousand members వచ్చారంట చూడటానికి. సాటర్డే నైట్ రాకపోవడం మంచిదైందని అప్పుడు అనుకున్నాం. హైదరాబాద్లో ఎవరైనా ఉంటే మిస్ కాకుండా వెళ్ళండి, చాలా బాగుందండి. నేను హైదరాబాద్ వచ్చి ట్వెల్వ్ ఇయర్స్ అయింది, కానీ ఎప్పుడూ ఖైరతాబాద్ గణేష్కి వెళ్తాం తప్ప balapur గణేష్కి ఎప్పుడు రాలేదండి చూడటానికి. ఇక్కడ లడ్డూ ఫేమస్ అని తెలుసు, కానీ గణేష్ ఇంత బాగుంటుందని ఎప్పుడు అనుకోలేదండి. లాస్ట్ ఇయర్ వచ్చాము, ఈ ఇయర్ కూడా వచ్చాము. లాస్ట్ ఇయర్ అయోధ్య సెట్ వేశారు, ఈసారి స్వర్ణగిరి సెట్ వేశారు. చాలా బాగుంటుందండి. మీరు కూడా హైదరాబాద్లోనే ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. మీరు ఇంతకుముందు వెళ్ళుంటే కింద తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి friends. Thank you for watching.